Bihar CM అయిన నితీష్ కుమార్ గారు తాజాగా సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ పోస్ట్ అనేది ఎంత ఆశ్చర్యానికి గురి చేస్తుందనంటే, ముఖ్యంగా తన రాష్ట్రంలో ఆయన సీఎంగా ఉన్నారు కదా, ఈ 6 నెలల్లో, రాబోయే 6 నెలల్లో ఎవరైతే అక్కడ పరిశ్రమలు పెట్టుకుంటారో, industries పెడతారో వాళ్ళకి ఫ్రీగా ల్యాండ్స్ అనేవి అలాట్ చేయడం జరుగుద్ది. అంటే పరిశ్రమలు పెట్టుకోవడానికి భూములు అనేవి ఫ్రీగా ఇవ్వడం జరుగుద్ది. ఎటువంటి వాళ్ళ దగ్గర ముఖ్యంగా బకాయిలు కానీ లేదనంటే వాళ్ళకి లీజ్ రూపంలో ఇవ్వడం అనేది జరగదు. ఫ్రీగా వాళ్ళకి ల్యాండ్స్ ఇస్తాము. వందలాది మంది, వేలాది మంది యువతకి వాళ్ళు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే సరిపోతుంది. ఇదంతా కూడా బీహార్లో ఉన్న నిరుద్యోగ యువతను ఉద్దేశించి రాష్ట్రం డెవలప్మెంట్ గురించి ఏ జిల్లాలోనైనా సరే, ఏ మండలంలోనైనా సరే, ఎక్కడైనా సరే వాళ్ళకి భూమి ఫ్రీగా ఇస్తాం. దాంతోపాటు సబ్సిడీలు, ఎలక్ట్రానిక్ సబ్సిడీలు, రాయితీలు అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంటుందని చెప్పి ఆయన సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. అయితే సోషల్ మీడియాలో ఈ పోస్ట్ అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. ఎందుకనంటే బీహార్ రాష్ట్రం అనేది ఆల్రెడీ ఎకనామిక్ పరంగా కానీ అభివృద్ధి విషయంలో కానీ ఒక రకంగా ఒక అడుగు కిందగానే ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు సీఎం నితీష్ కుమార్ గారు తీసుకున్న నిర్ణయం అనేది చాలా ముందడుగు వేస్తుంది. రాబోయే 6 నెలల్లో ఎవరైతే industries పెడతారో, పరిశ్రమలు పెడతారో దానివల్ల వేలాది మంది, వందలాది మంది యువతకి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి దానివల్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ పెరగడం వల్ల ఎకనామిక్ అనేది పెరుగుతుంది. కాబట్టి రాష్ట్రం అభివృద్ధి అనేది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా మంచి నిర్ణయం, హర్షించదగ్గ నిర్ణయం అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, ఇదే పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేస్తే మాత్రం తప్పు అనే విధంగా ప్రతిపక్షాలు కూడా కాదు, విపక్షాలు ఏవైతే ఉన్నాయో ప్రశ్నించడం జరుగుతుంది. అంటే రీసెంట్గా నారా లోకేష్ గారు ఇండియాలోనే టాప్ కంపెనీ అయిన టాటా గ్రూప్ చెందిన టీసీఎస్ కంపెనీకి వైజాగ్లోని కొన్ని ఎకరాల భూమి అనేది కేవలం 99 పైసలకే లీజుకి ఇచ్చి, అక్కడ మీరు టాటా గ్రూపుకు చెందిన టీసీఎస్ కంపెనీ అనేది, సాఫ్ట్వేర్ కంపెనీ అనేది అక్కడ ఎస్టాబ్లిష్ చేయండి, మా యువతకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి IT శాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు నిర్ణయం తీసుకొని వాళ్ళకి రాయితీలు కల్పించే విధంగా 99 పైసలకే భూమిని లీజుకి ఇవ్వడం జరిగింది. అయితే అది తప్పు అనే విధంగా దాన్ని కార్నర్ చేస్తూ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని నెగిటివ్ కోణంలో చూపించడం జరుగుతుంది. అంటే అంత విలువైన భూములు ఇలా పరిశ్రమలకి ఫ్రీగా ఎలా ఇస్తారు, లూలు గ్రూప్కి ఎలా ఇస్తారు, లేదంటే అర్సెల్ మిట్టాలకే కానీ, లేదంటే ఉర్సా క్లస్టర్స్కి కానీ, లేకపోతే ఇతరత్ర కంపెనీలకి అంత విలువైన భూములు వైజాగ్లో ఎలా ఇస్తారని చెప్పి చాలామంది కూడా క్వశ్చన్లు చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ గత 5 ఏళ్లలో ఏదైతే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వలేదో, ఏదైతే యువతకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వాళ్ళని మోసం చేశారో, ఈరోజు అది ఆ యువతకి ఉద్యోగాలు కల్పించే దిశగా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు 99 పైసలకే భూమి లీజుకి ఇవ్వబడును, అది కూడా ఈ కొద్ది కంపెనీలకు మాత్రమే అని చెప్పి ఒక కాల పరిమితిని పెట్టి ముఖ్యంగా టీసీఎస్ కంపెనీకి అయితే కొన్ని ఎకరాల భూమి అనేది రాయితీ కల్పించే విధంగా ఇవ్వడం జరిగింది. దాన్ని తప్పు అని కార్నర్ చేస్తున్నారు. మరి ఇక్కడ బీహార్ రాష్ట్రంలో నితీష్ కుమార్ గారు ఏకంగా రాబోయే 6 నెలల్లో ఎన్ని కంపెనీలు వస్తే అన్ని కంపెనీలకి కూడా ఫ్రీగా భూములు ఇస్తాం, వాళ్ళకి సబ్సిడీలు ఇస్తాం, వాటర్ కానీ ఎలక్ట్రానిక్ కానీ వీటిల్లో కూడా రాయితీలు కల్పిస్తాం, జిఎస్టీల విషయంలో కూడా రాయితీలు కల్పిస్తాం అని చెప్పి అన్నిటిలో కూడా ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అంటే అది ఎంత మంచి నిర్ణయం అనేది మనం ఆలోచించాలి. ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా industries అనేవి రావాలి, industries తో యువతకు ఉద్యోగాలు రావాలి, మార్కెట్ క్యాపిటలైజేషన్ పెరగాలి, అభివృద్ధి జరగాలి. ఇలా అన్ని విధాలుగా కూడా డెవలప్ జరిగినప్పుడే ఆ రాష్ట్రానికి పురోగతి ఉంటుంది. అదేమీ కూడా లేకుండా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని ప్రతి దాన్ని కూడా తప్పు పట్టడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా నిర్ణయం తీసుకుంటే మీ బినామీలకి ఇచ్చారు, మీ వాళ్ళకి ఇచ్చారు, లేదనంటే మీ వెనకాల ఉన్న తొత్తులకి ఇచ్చారని చెప్పి ఇలా రకరకాలుగా ప్రభుత్వం మీద నెగిటివ్ వార్తలు అయితే చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ కంపారిజన్ అనేది అర్థం చేసుకోవాలి. అంటే బీహార్ రాష్ట్రానికి ఇంత ఓపెన్ ఆఫర్ అనేది ఇస్తుంటే ఇక్కడ కేవలం నారా లోకేష్ గారు 1-2 కంపెనీలకు మాత్రమే 99 పైసలకు మాత్రమే లీజుకి ఇచ్చారు. టాటా గ్రూప్కి సంబంధించిన కంపెనీ, ఇండియాలో ఇంకొన్ని చాలా విలువైన గొప్ప కంపెనీలు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రం ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా పరిశ్రమలను ఆకర్షించాలి, యువతకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఆల్రెడీ ఆయన చెప్తూనే ఉన్నారు. అవి కూడా పట్టించుకోకుండా ప్రభుత్వం మీద నెగిటివ్ వార్తలు అయితే రాయడం జరుగుతుంది. అంటే ఎంతవరకు కూడా బ్యాలెన్స్డ్ అనేది మనం అర్థం చేసుకోవాలి. గతంలో యువతకు ఉద్యోగాలు అనేవి లేవు, ఉన్న కంపెనీలన్నీ కూడా పారిపోయినాయి, కొత్త కంపెనీలు ఏమీ తీసుకురాలేదు. దాదాపుగా 30 కోట్లు వచ్చి గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి వైజాగ్లో పెద్ద మీటింగ్ పెట్టి అందులో ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించిన సీఈఓలు, మేనేజింగ్ డైరెక్టర్లు ప్రతి ఒక్కరిని కూడా తీసుకొచ్చారు. కానీ ఏం ప్రయోజనం, ఒక్క కంపెనీ కూడా కనీసం ఎంఓయూ చేసుకొని అక్కడ ఒక కంపెనీకి శంకుస్థాపన చేసాము, ఆ కంపెనీకి సంబంధించిన పునాదులు ఆల్రెడీ డెవలప్మెంట్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి అనేటట్టు ఎక్కడా కూడా చూపించిన దాఖలాలు లేవు. వాళ్ళు చెయ్యలేకపోగా ఇప్పుడు చేస్తున్న వాళ్ళని వెనక్కి లాగడం అయితే జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు అభివృద్ధి చెందకూడదు, ప్రభుత్వానికి మంచి పేరు రాకూడదు అనే విధంగా తప్పుదోవ పట్టించే వ్యవహార శైలిలా కనబడుతుంది. ఇప్పుడు బీహార్ సీఎం అయిన నితీష్ కుమార్ గారు తీసుకున్న నిర్ణయం ఎంత మంచిదో ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం IT శాఖ మంత్రిగా పనిచేస్తున్న నారా లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం కూడా అంతే మంచిదని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు.